నేను కాలేజ్ చదువుకునేటువంటి దినాలలో ఒక సినిమా వచ్చింది, the incredible melting man, అదో సినిమా. ఆ సినిమాకి ఎవరు వెళ్ళడానికి ఇష్టపడలా, ఎందుకనంటే అంత భయానకంగా ఉండేది. అయితే దొంగతనంగా వీడియోలో చూసాం ఆ సినిమాని, ఫ్రెండ్స్ చేతులు పట్టుకొని చూసాం. ఇది నా కాలేజ్ దినాలు. కొన్ని సంవత్సరాలైన తర్వాత వాల్ పోస్టర్ చూశాను హైదరాబాద్లో, ఇన్క్రెడిబుల్ మెల్టింగ్ మ్యాన్ అని. సెవెంటీ ఎంఎంలో చిన్నపిల్లలు వెళ్ళి కూర్చొని చూస్తున్నారు. నేను అప్పుడు వెళ్ళి చూడలా, నేను అప్పటికి మారు మనసు పొందాను. కానీ పిల్లలు లోనకి వెళ్ళటం చూశాను నేను. ఎటువంటి భయోద్ర భయాందోళన అనేది లేదు. భావోద్రేకాలు చచ్చిపోయాయి, భావోద్రేకాలు చచ్చిపోయాయి. మనం ఎంతో నవ్వుకుంటున్నాం, ఎందుకంటే మన మొబైల్స్లో రీల్స్ వస్తాయి, కానీ హృదయంలో మాత్రం సంతోషం లేదు. బయటికి బబ్లీ ఉంటాం, లోన మాత్రం బోరింగే. బయటికి మాత్రం చాలా కామ్గా కనబడతాం, లోన మాత్రం చాలా క్రూయలే మన జీవితం. ఎందుకు అనంటే ఒకటే, మన గతం మనల్ని నీడలాగా వెంటాడుతున్నది. విలియం షేక్స్పియర్ ఏమంటాడు తెలుసా? నీ గతం నీ నీడ. నీ గతం నిన్నెప్పుడు వదిలేస్తుందంటే నీడలేని రోజు. నీడలేని రోజు అని విలియం షేక్స్పియర్ ఎప్పుడన్నాడు తెలుసా? సమాధిలోకి వెళ్ళి సమాధి మూసేస్తే ఇంకా నీడ ఉండదు కదా, అప్పుడు దాకా నిన్ను నీ గతం వెంటాడుతూనే ఉంటుంది. గతములోకి తొంగి చూడటానికి మనకు భయం, అందుకే సంగీతాన్ని పెట్టుకుంటాం. ఒంటరిగా కూర్చోవడానికి భయం, అందుకే టీవీ పెట్టుకుంటాను. ఒక ఆంటీ ఇంటికి వెళ్ళాను నేను, ఒక్కతే ఉంది ఆవిడ. టీవీ మెయిన్ రూమ్లో ఉన్నది పెద్దది, ఆవిడ వంటగదిలో ఉంది. ఆంటీ వంట చేయడానికి ఇప్పుడే వచ్చారా అన్న. లేదు బాబు, అరగంట అయింది వచ్చి. ఆంటీ మరి గట్టిగా టీవీ పెట్టారు అక్కడ అనంటే ఆవిడ చెప్పిన మాట యథార్థంగా అన్నది, బాబు టీవీ కూడా లేకపోతే బిక్కు బిక్కుమంటదయ్యా, అది మాట్లాడుతూ ఉంటే కాస్త తృప్తిగా ఉంటుంది. నా మిత్రుడు ఒకడున్నాడు, వాడు ఎంబీబీఎస్ చదివేటప్పుడు వాడి భయాన్ని చెప్పాడు. వాడు అర్ధరాత్రి నాకు ఒకసారి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి కరెంటు పోయిందిరా అన్నాడు. అయ్యో క్యాండిల్ వెలిగించుకోపోయావా అన్నా. వెలిగించుకున్నాను రా అన్నాడు. మరి ఇంకేంట్రా భయం అన్నా. అరే కరెంటు ఉంటే ఫ్యాన్ తిరుగుద్ది. ఓహో ఫ్యాన్ లేదా నిద్ర పట్టట్లేదా, చలికాలం కదరా ఇది అంటే. కాదురా మా ఫ్యాను కిర్ర్ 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 అంటదిరా.
ఆ సౌండ్ లేకపోతే భయం వేస్తుందిరా నాకు. మానవుడు ఈరోజు భయపడేది నిశ్శబ్దానికి, శబ్దానికి కాదు. చిన్నప్పుడు అంటే భయపడేవాళ్ళం, భూ అంటే భయపడేవాళ్ళం. అది ఆపేసేయండి సార్. ప్రసంగాలు వింటలేదు ప్రజలు, దాన్ని చూస్తున్నారు. నేను ఒక బఫూన్ అనమాట. అది వెంటనే దిగిపోతే కనుక దాన్ని పగలగొట్టేస్తాను నేను. ఇది పొలిటికల్ మీటింగ్ కాదు, పెళ్ళి కాదు. జీవితాలు మార్చా మార్చేటువంటి దేవుని వాక్యం. వీడియోలకి, విచిత్రమైనటువంటి వ్యూస్కి ఇది కాదు. ఒకవేళ అదే కావాలనుకుంటే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను. Right now if you are not serious, I have to take it serious. ఆ సౌండ్కి తృప్తి చెందే దరిద్రులు ఉన్నారు ఇక్కడ. నేను మాట్లాడుతూ మానేస్తే గుండాగి చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. నిశ్శబ్దానికి అంత భయపడుతున్నాం మనం. ఎందుకో తెలుసా? నిశ్శబ్దంగా ఉంటే నీకు వినబడేది నీ గుండె చప్పుడే, దానికి వినటానికి దమ్ము లేదు నీకు. నీ చేతిలో మొబైల్లో బొమ్మలు మారకపోతే నీకు కనబడేది నీ బొమ్మే, దాన్ని చూడటానికి దమ్ము లేదు మనకి. ప్రపంచంలో ఎవతనైనా చూసి ఎవరినైనా చూసి I love you అంటావు. అద్దంలో చూసుకొని ఎప్పుడైనా I love you అన్నావు నువ్వు? ఛ, నీకు నువ్వే I love you చెప్పుకోలేవు, ఎవతో నీకు చెప్పాలి I love you? నీకు నువ్వే I love you చెప్పుకోలేవు, ఎవడో నీకు I love you చెప్పాలా? అద్దంలో చూసి నువ్వు అనే మాటలేంటి తెలుసా? ఇంకొంచెం పొడుగుంటే బాగుండేది, ఇంకొంచెం జుట్టుంటే బాగుండేది, ఇంకొంచెం సన్నగుంటే బాగుండేది, ఇంకొంచెం తెల్లగుంటే బాగుండేది. నీకు నువ్వే నచ్చలేదా? గుండె మీద చెయ్యేసుకొని చెప్పు I love you నాకు నేను చెప్పుకున్నానని. అంత దరిద్రమైన జీవితం జీవిస్తున్నప్పుడు నీకు వీడియోలు కావాలా? నీ జీవితాన్ని చూపిస్తా వీడియోగా, చూస్తావా? నీ గతాన్ని చూపిస్తా వీడియోగా, చూస్తావా? ఎవరు చూడనటువంటి నీ హృదయపు వీడియోలు చూపిస్తా, చూస్తావా? దమ్ముందా? నీ బతుకును చూసుకోలేవు నువ్వు. ఇంకేదో చూస్తాననుకుంటే ఏమనాలా? ఆర్నాల్డ్ స్క్వాజ్నగర్ అని రెండు వేల సంవత్సరంలో సినిమా తీశాడు ఆయన. ఆ సినిమా పేరు ఇరేజర్. ఇరేజర్ అంటే పెన్సిల్తో రాసినప్పుడు చెరిపేయడానికి ఉపయోగిస్తామే రబ్బరు, అది సినిమా పేరు ఇరేజర్. దాని కింద ఒక ట్యాగ్ లైన్ రాశాడు, అది నాకు నచ్చింది. ఏమన్నా తెలుసా? Who can erase my past? నా గతాన్ని తుడిపేయగలిగేవాడు ఎవడైనా ఉన్నాడా? నా గుండెలోకి వాక్యూమ్ క్లీనర్ పంపించి సప్పని నా గతాన్ని లాగేవాడు ఎవరైనా ఉన్నారా? I don't have. నీ గతం ఎప్పుడు కూడా నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి నీ హృదయంలో ఉన్నదల్లా శూన్యం. శూన్యం. శూన్యం అంటే ఎలా ఉంటుందో మీకు చెప్తాను. భయంతో కూడినటువంటి శూన్యం, ఆందోళనతో కూడినటువంటి శూన్యం, ఏం జరుగుద్దో తెలియనటువంటి శూన్యం. అది ఎలా ఉంటుందో మీకు చెప్తాను. మీరు పరీక్షలు రాశారు, ఎవరో వచ్చి చెప్పారు రిజల్ట్స్ వచ్చాయని, మీ గుండె ఎలా ఉంటుంది? అది శూన్యం అంటే. అప్పుడు నీ గుండె చప్పుడు ఎంత గట్టిగా ఉంటుంది, నీ గుండె వేగం ఎంత ఘోరంగా ఉంటుంది. ఎంప్టీనెస్, క్రూయాలిటీ, అది చాలా భయంకరమైనది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మనకు వచ్చేటువంటి కొన్ని ప్రశ్నలు, నా జీవితాన్ని మళ్ళీ మొదలు పెట్టడానికి అవకాశం ఉందా? నా జీవితాన్ని కొత్తగా జీవించటానికి అవకాశం ఉన్నదా? మొత్తం అంతా తుడిపేసి మళ్ళీ నా జీవితం మొదలు పెట్టడం సాధ్యమేనా? ఇది మనకుండే ప్రశ్న. ఇది ఎలా ఉంటుందో ఒక చిన్న అనుభవం ద్వారా చెప్తాను. మా పెద్ద పాప పేరు షారన్. అది ఇప్పుడు చాలా పెద్దది, బైబిల్ కాలేజ్లో చదువుకుంటుంది. అయితే చిన్నప్పుడు అది రెండేళ్ళు దానికప్పుడు. అప్పట్లో పలక బలపం అనేది ఉండేది, ఇప్పుడు ఉండేవి, ఇప్పుడు లేవు. ఒక పలక కొనుక్కొచ్చి బలపంతో ఏ అనే అక్షరాన్ని రాసి దీన్ని దిద్దమ్మా అన్న. అది మూలలో కూర్చొని చిన్నప్పుడు దిద్దేటప్పుడు ఎలా అంటారో మీకు తెలుసు కదా, ఏ ఏ అని దిద్దుతుంది. నేనేమో చదువుకుంటున్నా. కొద్దిసేపు నాక వినపడతల్లా, ఏమైందా అని చూశాను. పలకిలా పట్టుకొని నా ఇంకెలా చూస్తుంది. షారన్ ఏమైందమ్మా అన్నాను. ఏం లేదన్నది, మాట్లాడుతున్నా, తల ఊపుతుంది. షారన్ ఇట్రా అన్నాను. గట్టిగా పలకని నొక్కేసుకుంటుంది. ఏమైందమ్మా అన్నాను. కళ్ళెంట నీళ్ళు వస్తున్నాయి.
ఏడవటానికి సంసిద్ధ పడిపోయింది. నాకేమైందో అర్థం కాలేదు. దగ్గరికి వెళ్ళాను, పలక బలవంతంగా లాగి చూశాను. జాగ్రత్తగా వినండి, రెండేళ్ళ అమ్మాయి. పలక మీద ఏ అని రాశాను కదా, అది దిద్దటం మొదలుపెట్టి దిద్దటం రాక పిచ్చి గీతలు గీసేసింది. ఏ అనే అక్షరం కనబడతలా, పలకంతా పిచ్చి గీతలు. నేను చూస్తూ ఉంటే నా ఎంక చూసి, పలకెంక చూసి భయపడుతూ ఏడుస్తుంది. రెండేళ్ల ఆ చిన్న దాని యొక్క మనసులో ఏముందో చెప్పమంటావా? మా డాడీ పలక మీద ఏదో గీశాడు, అది ఇప్పుడు పోయింది, ఇప్పుడు ఎలాగా? మా డాడీ ఏమంటాడో, ఇప్పుడు నేనేం చేయాలి? ఇది దానికి ఉన్నటువంటి టెన్షన్. నేను అప్పుడు చేసిన పని ఏంటి తెలుసా? దాన్ని కన్నీళ్లు తుడిస్తే నా చేతికి తడి అంటుకుంది. ఆ తడితో పలకను తుడుస్తూ ఉంటే టెన్షన్తో చూస్తుంది. ఏడవద్దమ్మా అని చెప్పి దగ్గరికి తీసుకొని మళ్ళీ ఏ అనే అక్షరాన్ని గీసిస్తే చూసింది. దాని కళ్ళు పెద్దగా అయిపోయినాయి, ఏడుపు ఒక్కసారి ఆగిపోయింది. కూర్చొని నవ్వుతూ మళ్ళీ ఏ అనే అక్షరాన్ని దిద్దటం మొదలుపెట్టింది. పలక మేస గీసినటువంటి పిచ్చి గీతలు తుడపగలిగితే నా కూతురికి సంతోషం కలిగింది. నీ గుండె మీద ఉన్న పిచ్చి గీతలు ఎవరు తుడపగలరు? నీ హృదయం మీద ఉన్నటువంటి పిచ్చి గీతలు ఎవరు తుడపగలరు? Who can clean my heart? Who can clean my soul? నా ప్రాణాన్ని, నా అంతరంగాన్ని, నా హృదయాన్ని, నా గుండెను తుడిచి నూతన హృదయాన్ని ఇవ్వగలిగేది ఎవరు?